హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి సంబంధించి సెప్టెంబర్లో అయితే భారీ సూపర్ గిఫ్ట్ అయితే రానుందండి. ఉద్యోగులకి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా డిఏ పెంపు కారణంగా ఉద్యోగులకి సెప్టెంబర్లో జీతాలు పెంపు కోసం అయితే ఎదురు చూడవచ్చండి. ఇక్కడ పూర్తి వివరాలు అయితే చూసుకున్నట్లయితే ఇటీవల పెంపు అయితే జరిగింది. మార్చి 2024లో ప్రభుత్వము డిఏను 4% పెంచి ప్రాథమిక జీతంలో 50%కి అయితే తీసుకొచ్చిందండి. ఇక గత గరిష్టాలు వచ్చేసి 4వ పే కమిషన్ సమయంలో డిఏ గరిష్ట స్థాయి 170%కు చేరుకుంది. ఇక ఫ్రీక్వెన్సీ పెన్షన్లకు డిఏ మరియు డియర్నెస్ రిలీఫ్ డిఆర్ఏ జనవరి మరియు జూలైలో అయితే సంవత్సరానికి 2 సార్లు అయితే సవరించబడతాయి. ఇక సెప్టెంబర్లో పెంపు అయితే ఉంటుందని అయితే అంటున్నారండి. జూలై 1, 2024 నుండి అయితే అమల్లోకి 3% డిఏ పెంపు అవకాశం అయితే ఉంది. ఇది ద్రవ్యోల్బణంపై ఆధారపడి అయితే ఉంటుందండి. 4%కి కూడా పెరగవచ్చు. ఇంకా అదేవిధంగా డిఏ పెరుగుదల అధిక ఇంటి అద్దె అలవెన్స్, హెచ్ఆర్ఏ మరియు ఇతర అలవెన్సులు వారి పెరగడానికి అయితే దారితీస్తుంది. మొత్తానికి గణనీయంగా జీతాలు అయితే పెరుగుతాయండి. ఇక 7వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం 50% మించినప్పుడు ప్రాథమిక వేతనంలో డిఏను విలీనం చేయడంపై చర్చలు అయితే కొనసాగుతున్నాయి. ఈ ఏకీకరణ మొత్తం పరిహారాన్ని కూడా మరింత మెరుగుపరుస్తుందండి. ఇక 8వ వేతన సంఘం తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పి పాత పెన్షన్ విధానాన్ని కూడా పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు కార్మిక సంఘాలు కోరుతున్నాయి. అవి మొత్తానికైతే దీన్ని ప్రస్తుతం ఆర్థిక శాఖ సహాయకులైతే పరిశీలిస్తున్నారండి. మంత్రి పంకజ్ చౌదరి 8వ వేతన సంఘం ఏర్పాటుకు ప్రస్తుత ప్రణాళికలు అయితే లేవనైతే పేర్కొన్నారు. సెప్టెంబర్లో సంభావ్య డిఏ పెంపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి గణనీయమైనటువంటి ప్రయోజనాన్ని అయితే సూచిస్తుంది. ద్రవ్యోల్బణాన్ని మరియు ఆర్థిక పరిస్థితులను అనుగుణంగా జీతాలను సర్దుబాటు చేయడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలను ప్రతిబింబిస్తుంది. ఈ పెంపు ఇతర అలవెన్సులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు గణనీయమైనటువంటి ఆర్థిక ప్రోత్సాహాన్ని అయితే అందించగలదని అయితే భావిస్తున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.